గంగవరం మండలం సాయినగర్ కెనరా బ్యాంక్ వెనుక వైపు శుక్రవారం ఓ మహిళ హత్యకు గురైన విషయం విదితమే. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేసి కేసును నలభై ఎనిమిది గంటల్లో నిందితుని పట్టుకున్నారు. హత్యకు గల కారణాలను పోలీసులు వివరించారు.
అనంతపురం జిల్లా గుంతకల్ టౌన్కు చెందిన లక్ష్మి యాభై ఏడు సంవత్సరాలు. గత పది సంవత్సరాలుగా పలమనేరు గంగవరం పరిధిలో స్థానికంగా ప్లాస్టిక్ బాటిల్స్ కవర్స్ ఏరుకుంటూ వాటిని గుజరి షాపుల్లో అమ్ముకొని జీవనం సాగించేది. ఈ నేపథ్యంలో పలమనేరు మండలం కాల్వపల్లి గ్రామానికి చెందిన మేస్త్రి మంజునాథ్తో పరిచయమైంది. ఇద్దరికి మద్యం తాగే అలవాటు ఉన్నందువలన ఇద్దరూ కలిసి మద్యం సేవించి గంగవరం కెనరా బ్యాంకు వెనుక నూతనంగా నిర్మిస్తున్న ఇంటిలో శారీరకంగా కలిశారు. వివిధ రకాలుగా సెక్స్ చేయాల్సిందిగా లక్ష్మిని మంజునాథ్ కోరాడని ఆమె ఒప్పుకోకపోవడంతో అక్కడే ఉన్న సారవ కొయ్యతో ముఖం పగలగొట్టి పక్కనే ఉన్న డ్రమ్ములో తలకిందులుగా పడవేసి వెళ్లిపోయాడని ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని అధికారులు తెలిపారు. కేసులో ప్రతిభ కనబరిచిన సీఐ కృష్ణమోహన్, ఎస్ఐ ప్రతాప్ను పోలీసు సిబ్బందిని డీఎస్పీ సుధాకర్ రెడ్డి అభినందించారు.
మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ప్రకారం మనం ఇది మర్డర్ కేసు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా ఈ యొక్క మహిళ ఐడెంటిటీ కూడా ఎస్టాబ్లిష్ అయింది. ఆమె పేరు వచ్చేసి లక్ష్మి. ఈమె గుంతకల్లు. ఈమె వచ్చేసి గత పదిహేను సంవత్సరాల నుంచి మన గంగవరంలోనే ఉంటుంది. ఒక రూమ్ బాడిగ తీసుకొని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఆమె కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ కేసు సంబంధించినటువంటి ముద్దాయి అయినటువంటి మంజునాథ్ అని అతను ఈ మహిళకు పరిచయం అవుతాడు. ఈమెతో కూడా కలిసి ఇతను కూలి పనులు చేసుకుంటూ అతను వచ్చేసి పలమనేరు పలమనేరు మండలం పలమనేరు టౌన్లోనే ఉంటాడు.
సార్ ఎవరు సార్ అంతే?
బొరుగులు బట్టి వీధి అక్కడ ఉంటాడు, నివాస నివాసం ఉంటుంది. ఇతను పరిచయం అయ్యి గత గత ఆరు నెలల నుంచి పరిచయంతో ఈమెను ఎట్లయినా శారీరకంగా అనుభవించాలనే ఉద్దేశంతో ఆమెను ఒక పదహైదవ తారీఖున ఈ నెల పదహైదవ తారీఖున సుమారుగా రాత్రి ఏడు ఎనిమిది ప్రాంతంలో ఒక హౌస్ ఓనర్ దగ్గర పని ఉంది, పని ఇప్పిస్తానని చెప్పేసి ఆమె మాయమాటలు చెప్పేసి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్కి అక్కడికి ఆ యొక్క బిల్డింగ్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఈమెని బలాత్కారం చేసి తర్వాత ఆమె ఎవరైనా ఎవరికైనా ఈ విషయాన్ని చెప్తుందనే ఉద్దేశంతో ఆమె అక్కడనే ఒక పక్కన ఉన్నటువంటి ఒక కట్టెతో ఆమెని తలపైన బలంగా కొట్టి అక్కడ ఆమె తల కొట్టడం వల్ల తీవ్రంగా రక్త రక్తస్రావం వేసి చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన ఆ మహిళని అక్కడే ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి ఒక వాటర్ డ్రమ్ములో తలకిందులో పడి పడివేసి ఆ కట్టెని అక్కడ పడేసి అతను ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత ఈరోజు అతన్ని దండపల్లి క్రాస్ వద్ద ఆ, ఈరోజు అతన్ని అదుపులోకి తీసుకొని అతను ప్రశ్నించి అతని ఒక స్టేట్మెంట్ రికార్డ్ జరిగింది జరిగింది. ఈ యొక్క మహిళను కూడా పోస్ట్ మార్టం నిమిత్తం పంపించడం జరిగింది.
Recharge to Airtel Thanks app.
Post mortem తర్వాత మనకు రిపోర్టు ప్లస్ ఇంకా కొంతమంది విట్నెస్ని ఎగ్జామిన్ చేయాల్సి ఉంది. విట్నెస్ని ఎగ్జామిన్ చేసి ఇంకా ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావాల్సింది. ఆ తర్వాత మనం ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ముద్దాయిని రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
Chandragiri Tondavada జాతీయ రహదారిపై ఆదివారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైవేపై లారీ నిలిపి రోడ్డు దాటుతున్న డ్రైవర్ క్లీనర్ మీద వేగంగా వచ్చి ఢీకొన్న అయ్యప్ప స్వామి భక్తులతో శబరిమల వెళ్తున్న బస్ సంఘటన స్థలంలోని ఒకరు మృతి, మరొకరి పరిస్థితి విషమం.